Welcome to S N channel. Andhra Pradesh రాష్ట్రంలో త్వరలోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని ఆర్థిక మండలిలో మంత్రి ప్రకటన. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు అవకాశాలు కల్పించేందుకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తుందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవులు అన్నారు. బుధవారం శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పారు. దాదాపు పదహారు వేలకు పైబడి టీచర్ల పోస్టుల భర్తీకి చంద్రబాబు సీఎం సంతకం చేశారన్నారు. త్వరలోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్నారు. జూన్ రెండు వేల పంతొమ్మిది నాటికి దాదాపు రెండు లక్షల నలభై ఆరు వేల రెగ్యులర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, ఈ ఖాళీ పోస్టులలో కొన్నిటికి కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ వ్యక్తులు పనిచేస్తున్నారని తెలిపారు. రాష్ట్రం నుంచి పరిశ్రమలు తరిమివేశారని, ఇప్పుడు పరిశ్రమలు మళ్లీ రాష్ట్రంలో పెట్టుబడుల వరద వచ్చే రోజులు వచ్చాయని ఆయన తెలిపారు. అయితే రాత్రికి రాత్రి అద్భుతాలు జరిగే అవకాశం లేదన్నారు. అంతగా అంతలా జగన్ ఆర్థిక విధ్వంసం చేశారని, రాష్ట్ర పునర్నిర్మాణం కోసం తాము రాత్రి పగలు కష్టపడుతున్నామని వారు ఈ సందర్భంగా చెప్పారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.